Hello అండి, welcome back to Aswini Klinkara channel. నేను మీ భ్రమరాణి. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరు కూడా ఇంకా ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాము. సో ఈరోజు అయితే ఇక్కడ వంట ఏమేమి అవుతున్నాయి, టిఫిన్ ఏమేమి అవుతున్నాయి అంటే ఇడ్లీలు. సో ఇడ్లీ ఉడుకుతుంది, అన్నం ఉడుకుతుంది, కూర ఏమో టమాటా పచ్చడి విత్ పప్పు, ముద్దపప్పు.
ఇలా కూర పచ్చి టమాటా పచ్చడి. ఇటు ఇడ్లీ పొయ్యి మీద వేసాము. రోజు చట్నీ ఏం తింటామని అన్నంలోకి టిఫిన్లోకి వచ్చిందని టమాటా పచ్చడి చేస్తున్నాను. పప్పు, చప్పుడు పప్పు కట్ చేసుకొని దీంట్లో వేసుకున్నాను. నూనె వేసుకుంటున్నాను. విడివిడిగా వేపుకోవచ్చు, ఇట్లా కలిపి కూడా వేపుకోవచ్చు. నేను రెండు చేస్తా, ఒకసారి విడివిడిగా వేపుతాను, ఒకసారి కలిపి వేపుతాను. కాసిన శనక్కాయ ఉప్పులు కూడా వేస్తే బాగుంటుందని అవి వేపుకున్నాను. ఎందుకంటే చట్నీ తిన్నట్టు ఫీలింగ్ వచ్చింది. మా ఇంట్లో వాళ్ళు ఖచ్చితంగా టమాటా పచ్చడి పెడితే తినరు, అందుకని శనక్కాయ ఉప్పులు వేద్దామని. ముందర మెయిన్ మా ఆయన నచ్చదు అసలు. మగ్గుతూ ఉంటాయి, మనం పని చేసుకుంటే మగ్గిపోతూ ఉండిద్ది. గోరెంటాకు అందరు పెట్టుకున్నారండి. ఇక మా అమ్మాయి నన్ను తెచ్చింది, అమ్మాయికి పెట్టాను. నేను ఇంకా పెట్టుకోలేదులే. ఇలా పొగులు పెట్టుకుంటాను, రేత్రి పెట్టుకోను, దోమలు తగ్గి కొడతాయి. ఆమె కాలేజీకి వెళ్దిగా పొగులు పెట్టుకోమ్మాయి అంటే కాదని రాత్రి పెట్టుకుంది. దోమలు మామూలు గుట్టలు. అందరు పెట్టుకున్నారండి గోరింటాకు. ఆసాల మసాలా మటుకు తప్పక పట్టుకోవాలంటారు కదా, చేత్తరానికైనా కాస్తనే పెట్టుకోవాలంటారు. దొరికితే పెట్టుకోండి. వాళ్ళు అమ్మినా కూడా కొనుక్కో, అమ్మే అమ్మేవాడు ఉంటే కొనుక్కోవచ్చు. మాకెళ్ళి అమ్మరు, దొరకదు. అమ్మాయి వాళ్ళ కాలేజీలో పిండి అడిగితే తెచ్చిపెట్టిందంట. ఇప్పుడు కుదిరింది. నేను ఇంకో వారం ఉంటే ఆషాఢ మాసం కూడా అయిపోతుంది. ఇంకేదేంటి మగ్గుతూ ఉంటాయి. కొంచెం కొత్తిమీర కాడలు కూడా వేసుకుంటే పచ్చడి టేస్ట్ బాగుంటుంది. కొంచెం మగ్గేటప్పుడు వేసుకుంటే ఆ రసం అనేది అయితే పచ్చడి టేస్ట్ ఉండదు అని చెప్పా కదా.
ఇంకెంతేనండి, ఇది మగ్గుతూ ఉంటుంది. ఇంకెళ్ళి ఇంట్లో పని చేసుకుంటా పోద్ది. పప్పు కడిగి పెట్టుకోవాలి. దీన్ని ముద్దపప్పు అంటారు, సప్పటి పప్పు అంటారు, మాకు ముద్దపప్పు అని అంటారు. కొంచెం చిన్నులపాయలు, జీలకర్ర నూరుదామండి, అస్సలు కుదరట్లేదు. బుధం పూట అదరా బెదరా అవుతున్నాయి. పైన మిక్సీ వేసేసుకున్నాను, పచ్చట్లో కలుపుకోవాలి తర్వాత అన్నీ. ఇదిగోండి పల్లీలు ముందర మిక్సీ చేసుకోవాలి కదా. ఇదిగోండి వేగిపోయినాయి టమాటాలు వేగిపోయినాయి. ఎలా అయినా బాగానే ఉంటుంది, విడివిడిగా వేపుకున్నా బాగానే ఉంటుంది. ఎలా అయితే మనకు పని స్లేవ్ అవుద్ది, దానికి ఆడు ఉండేటట్టు వేపుకున్నా, ఎందుకంటే అర్జెంటు పని అప్పుడు విడిగా ఉన్నప్పుడు అలా వేపుకుంటే ఇంకా టేస్ట్గానే ఉండుద్ది. ఒకవేళ అర్జెంట్ కంటే మొత్తం కలిపి వేసేస్తే నూనె వేస్తే అదే మగ్గుతూ ఉంటాయి. మన పని సేవ కోసం. ఇప్పుడు అందరూ బిజీ బిజీగానే ఉంటున్నారు కదా. మిక్సీ వేసేసాను. ఇప్పుడు పచ్చట్లో కలిపేస్తే నలిగిపోద్ది. ఒక స్పూన్ వేసుకుంటే చాలే, చాలా పది తర్వాత వేసుకోవచ్చు. ఈ పొడి కూడా దీంట్లో కలుపుకొని మిక్సీ ఎట్టైనా రోట్లో పచ్చడి రోట్లోనే ఉంది. రోట్లో నూరదామంటే కుదరట్లేదు. దీన్ని పప్పు కొద్ది వెతుకుంటే నలిగిపోయేటుంది. జీలకర్ర మిక్సీ చేసుకున్నాం కదా, కొత్తిమీర ఇక మా అమ్మాయి గోరింటా పెట్టుకున్నాడు, చూడండి చూడండి. టమాటా పచ్చడి రెడీ అయింది. శనక్కాయ పప్పులు వేసుకుంటే అంటే టేస్ట్ వచ్చింది మనకి, పచ్చడి కూడా అటు వచ్చింది.
ఇలా పంపిస్తున్నా చూసుకో, ఉల్లిపాయలు నా దగ్గర.
ఇదిగో రైసు పచ్చడి టేస్ట్ చూడవా? టేస్ట్ చెప్పయ్యా ఎట్టుందో.
ఎట్టుంటుంది టమాటా పచ్చడి? టమాటా పచ్చడిలానే ఉంటుంది.
అలా ఉందో టేస్ట్ రుచిగా
బాగుంది,
టేస్ట్ అంతలా ఉండి బాగుండిద్ది.
రుచిగా ఉందండి. బాగుందా?
టేస్ట్ బాగుంది.
సరే. ఇది అట్లో ఇడ్లీలోకి అన్నంలోకి ఇది పప్పు. చూడండి మా ఆయనకి ఇడ్లీ పెట్టిస్తున్నాను, మూడే చాలంట. తిను పెట్టాను. పాపకి అన్నం పెట్టాను, క్యారేజ్ బాక్స్ పచ్చడి.